sonia akula Yash జంట ismart Jodi season 3 show ద్వారా బాగా పాపులారిటీని తెచ్చుకున్నారు. అయితే రీసెంట్గా యష్ చెల్లి శ్వేత కవల పిల్లలకు జన్మనిచ్చి చనిపోతే పాపం సోనియానే వారిని చేరదీసి వారికి తల్లిగా మారి అన్ని దగ్గర నుండి చూసుకుంటుంది. అలాగే రీసెంట్గా ఈ తల్లి లేని కవల పిల్లల బర్త్డే అయితే సోనియా వారి కోసం కొత్త బట్టలు, సర్ప్రైజ్ గిఫ్ట్స్ కొని చాలా గ్రాండ్గా పుట్టినరోజు సెలబ్రేట్ చేసింది. అంతేకాదు, ఆ పిల్లల అక్షరాభ్యాసం కూడా ఇక్కడే సింపుల్గా చేద్దామని కుటుంబం అంటే కాదు కాదు బాసర తీసుకువెళ్దాం అని చెప్పి తన భర్తను ఆ కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూసుకోమని చెప్పి మరీ పంపించింది. ఇలా సోనియా పేరుకు ఆ కవల పిల్లలకు అత్తే అయినా వారికి తల్లి లేని లోటు తెలియకూడదని వారిని చాలా గారాబంగా పెంచుతుంది. ఇక ఇదిలా ఉంటే తాజాగా ఆ కవల పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్లాల్సిన టైం కూడా దగ్గర పడడంతో వారిని సోనియా ఇంకా యష్లే పెద్ద ఇంటర్నేషనల్ స్కూల్లో జాయిన్ చేసి ఫీజు మొత్తం కట్టేయడం జరిగింది. ఇక ఆ పిల్లలు మొదటి రోజు స్కూల్కి వెళ్ళిన రోజు గుర్తుండిపోయేలా ఈ జంట ఆ కవలతో ఓ ఫోటో కూడా దిగారు. దీంతో ఆ ఫోటో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో వైరల్గా మారింది. ఇక ఈ ఫోటో చూసిన కొందరు నెటిజన్లు ఇన్నాళ్ళు సోనియా పెద్ద గయ్యాలి అనుకుని పొరపడ్డాం, ఆమెలో కొన్ని మంచి లక్షణాలు కూడా ఉన్నాయని ఈరోజే తెలిసింది అంటూ సోనియాని మెచ్చుకుంటున్నారు. ఇక సోనియా బ్యాక్గ్రౌండ్ గురించి చెప్పాలంటే ఈమె ఇస్మార్ట్ జోడీలో పార్టిసిపేట్ చేయకముందు బిగ్ బాస్ రియాలిటీ షోలో పాల్గొంది. అయితే ఆ షోలో ఆమె ఎక్కువగా నిఖిల్పై ఆధారపడి గేమ్ ఆడటం వల్ల, అలాగే అతన్ని ఫ్రెండ్ అంటూ తరచుగా కౌగులించుకోవడం వల్ల ప్రేక్షకులే ఆమె క్యారెక్టర్ బ్యాడ్ అంటూ 4 వారాలకే హౌస్ నుండి పంపించేశారు. ఇక ఈ బిగ్ బాస్ షోకి సెలెక్ట్ కాకముందైతే సోనియా rgv సినిమాల్లో హీరోయిన్గా పనిచేసేది. దీంతో ఆమెపై ఫ్యామిలీ ఆడియన్స్కు మొదటి నుంచే పూర్తిగా నెగిటివ్ ఒపీనియన్ ఉండేది. అయితే ఎప్పుడైతే సోనియా హౌస్ నుండి బయటికి రాగానే యష్ అనే ఎన్ఆర్ఐని పెళ్లి చేసుకొని ఓంకార్ ఇస్మార్ట్ జోడీ షోలో పాల్గొందో అప్పటి నుంచి ఆమె రియల్ క్యారెక్టర్ ఏంటో కొంచెం కొంచెం బయటపడటం జరిగింది. ఇటువంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.